ఏపీలో అధికార టీడీపీ, విపక్ష వైసీపీల మధ్య మాటల తూటాలు ఎప్పుడు పేలుతూనే వస్తూ ఉంటాయి. అయితే ప్రభుత్వం నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ తాజాగా మండలిలో విపక్ష నేత వైసీపీ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు ఆరోపణ చేశారు. అయితే తొలిసారి ఆయన ఇలాంటి ఆరోపణలు చేయడంతో కాస్త ఆలోచించాల్సినటువంటి విషయమే. మరి ఈ నేపథ్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఘాటుగా స్పందించారు దీనిపైన. అయితే వైసీపీ నేత బొత్స ఎవరితో ప్రాణహాని ఉందో పల్లా శ్రీనివాస్ తేల్చి చెప్పారు అని అంటున్నటువంటిది. మరి బొత్సకు కూటమి నుంచి ఎలాంటి ప్రాణహాని లేదని పల్లా తెలిపారు. మరి సొంత పార్టీ నుంచే బొత్సకు ప్రాణహాని ఉండొచ్చు, బొత్స చెప్పుకోలేకపోతున్నారు, మండలిలో బొత్స కొంత రాణించే ప్రయత్నం చేస్తున్నారని, అందుకే జగన్ నుంచి ప్రాణహాని ఉండొచ్చని పల్లా వ్యాఖ్యానించారు. అయితే బొత్స రక్షణ కోరితే సీఎం చంద్రబాబు గారు నిర్ణయం తీసుకుంటారని హామీ ఇచ్చారు. విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతరలో తాను కూర్చున్నటువంటి వేదిక కుప్పకూలినటువంటి వ్యవహారం పైన సీరియస్ అయ్యారు బొత్స, వైసీపీ నేత బొత్స గారు. అయితే తనను అంతమొందించాలనేటటువంటి ఇలాంటి నాసిరకం ఏర్పాట్లు చేశారని ఆరోపించారు. సహజంగా ప్రజలు అనుకుంటున్నటువంటిది ఏంటి, అలాంటి ఆరోపణలు చేస్తారు ఎట్లాంటివి జరుగుతున్నప్పుడు, సొంత మనుషుల నుంచి ఎట్లా ప్రాణహాని ఉంటుంది, అది అబద్ధము అనేటటువంటి విధంగా. అయితే కూటమి ప్రభుత్వం నుంచి తనకు ప్రాణహాని ఉందన్నారు. దీంతో బొత్స ఆరోపణలు తీవ్ర కలకలం రేపాయి. మరి పైడితల్లి జాతరలో తనకు ప్రోటోకాల్ ఉందన్నటువంటి విషయం మర్చిపోయారా అంటూ ప్రభుత్వం కూటమి పెద్దలపైన అధికారులపైన బొత్స చేసినటువంటి విమర్శలకు టీడీపీ ఈ విధంగా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సమాధానం ఇచ్చారు. మరి దీనిలో ఏమన్నది మీరే చెప్పాలి. నమస్తే.